హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రోజు చేసుకునే టిఫిన్లోకి అయితే అల్లం చట్నీ అయితే తయారు చేస్తున్నాను. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. గ్రామ్స్ లెక్క అయితే అర కేజీ అల్లం, అర కేజీ చింతపండు, అర కేజీ బెల్లం అయితే తీసుకోవాలండి. కానీ నేను ఇక్కడ బెల్లం కొంచెం తక్కువగా తీసుకుంటున్నాను. మా ఇంట్లో స్వీట్ కొంచెం తక్కువగా తింటారని నేను ఇంట్లో గిన్నె కొలతగా పెట్టుకొని ఆ కొలత ప్రకారం అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ గిన్నెతో ముప్పావు కప్పు అల్లం, ముప్పావు కప్పు చింతపండు, అరకప్పు బెల్లాన్ని అయితే కొలిచి పక్కన పెట్టుకున్నాను. ఇలా కొలిచి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెనైతే తీసుకొని చింతపండుని రెండుసార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఆ గిన్నెలోకి వేసుకొని ముప్పావు కప్పు చింతపండుకి కప్పున్నర నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పటికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ధనియాలు, త్రీ టేబుల్ స్పూన్స్ ఆవాలు, త్రీ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి అదే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకు కొలిచి పెట్టుకున్న అల్లం ముక్కలను అయితే వేసుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ అల్లం ముక్కలను కూడా పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఈలోపు చింతపండు అయితే బాగా ఉడికిపోయి ఉంటుందండి. దీన్ని అడుగు పెట్టకుండా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా చింతపండులోని వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు కలుపుకుంటూ దగ్గరే ఉండి ఉడికించుకోవాలి. ఈ చింతపండునైతే ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని నేను ఏ గిన్నెతో అయితే అన్నీ కొలుచుకున్నానో ఆ గిన్నెతో పావు కప్పు ఉప్పు, కల్లుప్పు అయితే తీసుకున్నాను. వేపి పెట్టుకున్న దినుసులను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ప్లేట్లో తీసుకొని పెట్టుకున్నాను. తర్వాత మనం వేపి పెట్టుకున్న అల్లం ముక్కలను కూడా అదే మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. మనం కొలిచి పెట్టుకున్న బెల్లాన్ని కూడా ఎలాంటి వాటర్ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. చింతపండును కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న చింతపండునైతే ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే చింతపండులో ఎలాంటి వాటర్ ఉన్నా కూడా ఈ ఆయిల్లో ఫ్రై చేయడం మూలాన పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకొని రెండు నిమిషాల సేపు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ చింతపండును చల్లార్చుకోవాలి. ఈ చింతపండు చల్లారేలోపు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని నేను పల్లి నూనె అయితే వాడుతున్నాను. కావాలంటే మీరు నువ్వుల నూనె అయినా వాడుకోవచ్చు. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పది ఎండుమిరపకాయలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని కరివేపాకు వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునైతే చల్లార్చుకోవాలి. ఈలోపు చింతపండు అయితే చల్లారిపోయి ఉంటుందండి. ఈ చింతపండుని ఒకసారి కలిపిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ను కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం దినుసులు పొడి చేసుకున్న పొడిని కూడా వేసుకొని తర్వాత బెల్లాన్ని కూడా వేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నాకైతే ఈ గిన్నె సరిపోవట్లేదని పెద్ద గిన్నె అయితే తీసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకున్నాను. నేను ఏ గిన్నెతో అయితే అన్నీ కొలుచుకున్నానో అదే గిన్నెలో అరకప్పు కారం కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. నేను దీంట్లో వెల్లుల్లి అనేది వేయట్లేదు, ఎందుకంటే ఇది మా అన్నయ్య స్వామి కోసం అయితే చేస్తున్నాను కాబట్టి. మీరు కావాలంటే వెల్లుల్లి వేయొచ్చు. నేను అచ్చం అల్లంతోనే చేస్తున్నాను. వెల్లుల్లి వేస్తే అల్లం టేస్ట్ అనేది తెలియదు తెలీదు అనేది నా ఫీలింగ్, అంతే. మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం వేపి పెట్టుకున్న పోపునైతే ఈ పచ్చడి మిశ్రమంలోకి వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని కొంచెం చల్లారిన తరువాత ఈ పచ్చడిని గ్లాస్ బాటిల్లోకి కానీ జాడీలో కానీ తీసుకుంటే రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంటుందండి. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. Thank.